భక్తుల్లో. అది చేయాలి కృష్ణాష్టమి అంటే.
హ్మ్.
ఏదో వెన్న, కృష్ణుడికి వెన్న అంటే చిన్నప్పుడు వెన్న తిన్నాడు, వెన్న అంటే ఇష్టం.
హ్మ్.
వెన్న మనస్సుకు ప్రతీక,
హ్మ్.
వెన్న మనసుకు ప్రతీక. ఆ మనస్సుని స్వామి స్వీకరించాడు.
హ్మ్.
వెన్న పెట్టి వెన్న స్వీకరించడం కాదు, ఆ మనస్సుని స్వామి స్వీకరించాడు. మన మనస్సు వెన్నతో సమానం, దాన్ని స్వామి స్వీకరించేట్టుగా చేయాలి.
హ్మ్.
అంతేగాని కిలోల కిలోలు వెన్న తెచ్చి స్వామికి అలంకరించి కిలోల కిలోలు వెన్న నైవేద్యం పెట్టి ప్రసాదంగా తినటం కాదు.
హ్మ్.
మనస్సు లాంటి వెన్న, మనస్సుకి వెన్నకి అది సంబంధం. వెన్న లాంటి ఈ మనస్సుని స్వామివారికి అర్పించాలి. వెన్నను అర్పించడం అంటే అదే అర్థం.
హ్మ్.
అంతేగాని ఎంత రేటున్నా పెడితే కృష్ణుడు సంతోషిస్తాడు, మనకేదో ఇక్కడ కూడా మళ్ళీ కమర్షియల్ లాభం వస్తుంది, ఇది కాదు.
హ్మ్. అవును. హ్మ్.
కృష్ణ తత్వం వేరు, కృష్ణుని ఆరాధించే విధానం వేరు. కృష్ణుడు మొత్తం కూడా కలియుగానికి ఇచ్చిన బోధే అది.
హ్మ్. అవును.
కృష్ణ జీవితం మొత్తం కూడా ఆ యుగానికి సంబంధించింది కాదు, కలియుగానికి బోధన చేస్తున్నది.
హ్మ్. హ్మ్.